అక్కినేని యంగ్ హీరో అఖిల్ ప్రస్తుతం తన లేటెస్ట్ చిత్రాన్ని దర్శకుడు మురళీ కిషోర్ అబ్బూరి డైరెక్షన్లో చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతుంది. ఇక ఈ చిత్రానికి lenin అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ను ఫిక్స్ చేసిన మేకర్స్ ఇప్పటికే ఈ సినిమా గ్లిమ్స్ను రిలీజ్ చేశారు. ఈ సినిమాలో అఖిల్ మాస్ లుక్స్తో ప్రేక్షకులందరినీ థ్రిల్ చేసేందుకు రెడీ అవుతున్నారు. అయితే ఈ సినిమాలో ఓ కీలక పాత్రలో నటించేందుకు akkineni nagarjuna గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సినీ వర్గాల్లో వార్తలైతే వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో అఖిల్ తండ్రి పాత్రలో nagarjuna కనిపిస్తున్నారని తెలుస్తోంది. ఈ పాత్రను దర్శకుడు పవర్ఫుల్గా డిజైన్ చేశారని టాక్. దీనికి సంబంధించిన ప్రకటన త్వరలోనే రానుందని తెలుస్తోంది. నిజ జీవితంలో తండ్రి కొడుకులైన నాగ్, అఖిల్ ఇప్పుడు సినిమాలో కూడా తండ్రి కొడుకులుగా నటిస్తున్నారనే వార్తతో అభిమానుల్లో సంతోషం వ్యక్తమవుతుంది. ఈ సినిమాను విలేజ్ యాక్షన్ డ్రామాగా చిత్ర యూనిట్ రూపొందిస్తోంది. ఈ సినిమాలో అందాల భామ sreeleela హీరోయిన్ గా నటిస్తుండగా తమన్ సంగీతాన్ని అందిస్తున్నారు. ఈ చిత్రాన్ని నాగవంశీ, akkineni nagarjuna సంయుక్తంగా ప్రొడ్యూస్ చేస్తున్నారు.